Is she going to be fine?
Não se preocupe, ela vai ficar bem.
Obrigada.
ఏమన్నారే?
Powerful shock వల్ల ఆల్మోస్ట్ కోమాలోకి వెళ్ళిపోయిందంట. కానీ టోటల్ కోమా కాదు, సైకోసోమాటిక్ అంటున్నారు.
అంటే?
స్టేబుల్ గానే ఉంది, కానీ సీరియస్ అని కూడా అంటున్నారు.
అయ్యో, లోపలికి వెళ్ళి చూద్దామా?
ఆ, రండి.
పదండి. అమ్మా, అమ్మా,
అవంతిక, అవంతిక, అవంతిక.
నీ వల్లే జరిగింది. అమ్మకేదైనా జరగక ముందే వెళ్ళి అవంతికని తీసుకునిరా. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. అమ్మాయి కాళ్ళు పట్టుకుంటావో, బతిమాలతావో, క్షమించమని అడుగుతావో, ఏం చేస్తావో నాకు తెలీదు. నువ్వు వెళ్ళి అవంతికని తీసుకునిరా, అమ్మని బతికించు. లేకపోతే నీ ముఖం మాకు చూపించకు.
హాయ్, అర్జెంటుగా కలవాలన్నా. మన పెళ్ళి ఎలా జరిగింది?
అమ్మ హాస్పిటల్లో ఉంది,
అయ్యో, ఇష్యూ ఓకే?
నాకు నీ సహాయం కావాలి.
చెప్పు, ఏం చేయాలి?
అదే పదే పదే నీ పేరే కలవరిస్తుంది. కొత్త ప్రణాళిక వేశాను, కొత్త ఒప్పందం కూడా తయారు చేశాను.
మీ అమ్మ కోమాలో ఉంటే కొత్త కాంట్రాక్ట్ ఏంటి? You such you know what నా?
కోమా అంటే కోమా కాదు, సైకోసోమాటిక్. అమ్మ కోసమే కదా ఈ కొత్త ఒప్పందం.
నా వల్ల కాదు.
అవంతిక, అవంతిక ఆగు, నా మాట విను. మధ్యలో ఈ పంచోటి. అరే రెట్టిప్పిస్తాను. రే, నీ సమస్య ఏంటి? అదే నిజంగా నాతో ప్రేమలో పడిపోతాను భయమా?
ఆ భయం నీకుండాలి, నాకు కాదు. ఈ వయసులో లవ్ ఫెయిల్యూర్లు తట్టుకోలేవు.
అబ్బో, నీలాంటి అమ్మాయిలు నాకు నచ్చరు.
ఏంటి నాలాంటి అమ్మాయిలు? ఏమన్నా అంటే?
అమ్మాయిలంటే నాకు కొంచెం బరువు ఉండాలి.
అంటే ఏంటి, నేను బరువులేనా?
నాకేం తెలుసు, ఉన్నట్టేం కనపట్ల.
అయితే అలాంటి అమ్మాయిని వెళ్ళి పట్టుకో. పా.
Taxi.
Avantika, నా మాట విను. రెట్టింపిస్తానంటే వినవే నువ్వు. ఇప్పుడు అర్థమవుతుందా నీకు ఎందుకు పెళ్లి చేసుకోలేదో? For this.
Hi.
Hey Avantika, come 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 come, congratulations. Sorry, నీ పెళ్ళికి రాలేకపోయాను. కూర్చో. అదేంటి చేతికి గోరింటాకే లేదు?
అది పెళ్లి క్యాన్సిల్ చేశాను.
క్యాన్సిల్ అయిపోయిందా? నీ పెళ్ళైపోతే ఫైల్ ఈజీగా అప్రూవ్ అయిపోతుంది అనుకున్నాను. ఇన్ఫ్యాక్ట్ నెక్స్ట్ వీక్ మీ ఇంటికి పంపించడానికి ఇన్స్పెక్షన్ ఆఫీసర్ అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాను. ఇలా చేసావేంటి అవంతిక?
ఏముందండి, అకౌంట్ బ్యాలెన్స్ చూపించాలన్నారు కదా. నిన్నే నా అకౌంట్లో twenty five thousand euros credit అయ్యాయి. ఇప్పుడు మొత్తం థర్టీ సెవెన్ థౌసండ్ యూరోస్ ఉన్నాయి. అది సరిపోతుంది కదా?
ఎలా సరిపోతుంది? ఫ్యామిలీ లేకుండా, జాబ్ గ్యారంటీ లేకుండా at least seventy five thousand euros expect చేస్తారు. ఫస్ట్ ఇప్పుడు నేను ఆ ఇన్స్పెక్షన్ ఆఫీసర్ అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేయాలి.
No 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 you got me all wrong. Cancel అంటే క్యాన్సల్ కాదు.
మరి
యాక్చువల్లీ పెళ్లికి ముందు శామ్ వాళ్ళ అమ్మకి స్ట్రోక్ వచ్చింది. హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అందరూ అయినా పర్లేదు పెళ్లి జరిపిద్దాం అన్నారు. కానీ నేనే వద్దు, అత్తమ్మ ఆశీర్వాదం కావాలని ఇంకా రెండు మూడు వారాల్లో ఇంకో మంచి ముహూర్తం చూసుకుని పెట్టుకుందాం అన్నాను. ఇన్ఫ్యాక్ట్ నేను ఆల్రెడీ శామ్ ఇంటికి షిఫ్ట్ అయిపోయాను. ప్రాక్టికలీ పెళ్లి అయిపోయినట్టే. మీరు దయచేసి ఇన్స్పెక్షన్ ఆఫీసర్ని పంపించండి, మీరే చూస్తారు.
ష్యూరా?
అబ్సల్యూట్లీ.
ఓకే, నేను ఆయన పంపిస్తాను.
నీకోసం కాదు, ఆంటీ కోసం. ఇప్పుడు చెప్పు, కొత్త ప్లాన్ ఏంటి? అండ్ కాంట్రాక్ట్ రెడీ చేయి.
అమ్మయ్యా, బతికించావు. నిన్నేదో మాట వరుస కన్నాను రెట్టింపిస్తానని, కానీ అదే ఇరవై ఐదు వేల యూరోలకి చేస్తావా?
You are unbelievable. మీ అమ్మ హాస్పిటల్లో ఉంది, ఇక్కడ నాతో బార్గెనింగ్ చేస్తున్నావా? How can you be so heartless?
ఓహో పుణ్యవతి, అదేదో మా అమ్మ కోసం ఉచితంగా చేయొచ్చు కదా. ఓ ఓ ఆగాగు.
సరే ఇచ్చి చేస్తానులే, నా కర్మ. ఇప్పుడు నేను చెప్తాను విను. అమ్మ దగ్గర నన్ను క్షమించి ఇంకో అవకాశం ఇస్తున్నానని చెప్పు. అమ్మని ఎలాగూ రెండు రోజుల్లో ఇంటికి పంపించేస్తారు. అమ్మ కోలుకోగానే వచ్చే రెండు వారాల్లో మా కుటుంబంలో ఒక్కొక్కరిని ఎంచుకుని వాళ్ళు నిన్ను అసహించుకునేలా చేయాలి. ఒక్కొక్కరికి నరకం చూపించాలి. అవంతికానా మేమా? నీకు అవంతికానే కావాలి అంటే మమ్మల్ని మర్చిపో అనాలి. అప్పుడు నేను ప్రపంచంలో మీకన్నా విలువైనది ఏదీ లేదు, మీకోసం నా ప్రేమను త్యాగం చేస్తాను అని చెప్తాను. కథ సుఖాంతం అయిపోతుంది. ఎలా ఉంది?
తొక్కలో బొక్కలా ఉంది. నాదేం పోయింది? కానీ నా దగ్గర ఇంకో ఎక్స్ట్రా ఐడియా ఉంది. నేనీసారి నీ ఇంటికి మూవ్ అయిపోతాను. ఇంకో బెడ్రూమ్ ఉందిగా. అండ్ యా, రెంట్ ఇవ్వను.
ఎందుకు?
ఇప్పుడు నేను నీతో మూవ్ ఇన్ అయిపోతే మీ వాళ్ళకి నచ్చదు, అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతారు. It will build pressure. ఇంకా త్వరగా కట్ చేస్తారు.
బొంగేం కాదు, సమస్య లేదు. నా ఇంట్లోకి అతిథులు రావడమే నాకు నచ్చదు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే వాళ్ళకి మాత్రమే నా ఇంట్లో అనుమతి. దీనికి నువ్వు డబ్బులు అవసరం లేదన్నా కూడా అక్కర్లేదు.
Okay Sambu, okay fine, పద లోపలికి వెళ్దాం.
అమ్మా,
ఆంటీ
అవ అవంతిక అవంతిక
ఇక్కడే ఉన్నాను.
అమ్మ అవంతికను తన మనసులో పెట్టేసుకుందిరా. అవంతికను మళ్ళీ తీసుకురావడం ఎంతవరకు పని అవుతుందో అర్థం కావడం లేదు. ఇంకా ఇంకా సమస్యల్లోకి వెళ్ళిపోతున్నానని భయంగా ఉంది. మధుపానీయం కావాలరా.
అది అలా చెప్పండి సార్. అయినా మందు తాగడానికి కారణాలు ఎందుకు సార్? మీ స్ట్రెస్ చూస్తుంటే మాత్రం రెండు పెగులతో పోయేలా లేదు.
మరి
సీట్ బెల్ట్ పెట్టుకోండి. వామోసా లైలా.
నేనున్న పరిస్థితి ఏంటి? నువ్వు తీసుకొచ్చిన ప్రదేశం ఏంటి?
మీరు రండి సార్, మీకేం కావాలో నాకు తెలియదా ఏంటి? అది చూడండి,
నువ్వు కూడా వెళ్ళి తైతక్కలాడు.
మీరు కూర్చోండి సార్.
నువ్వు ఎక్కడికి వెళ్తావు?
వన్ సెకండ్ సార్, ఇప్పుడే వస్తా. జస్ట్ వన్ సెకండ్.
త్వరగా వచ్చేయి.
ఓలా.
Hola, Sam.
రేయ్ కిషోరా.
అదే మన ఊళ్ళో అయితే ఇంటికి వచ్చేస్తారు.
మాకు తెలుసు కదా, చెప్తున్నానే.
అక్క, అవంతిక హాస్పిటల్కి వచ్చింది. అన్నయ్య తీసుకొచ్చాడు. తను రాగానే అమ్మ కళ్ళు తెరిచి తనతో మాట్లాడింది.
ఓహో, ఏమే దాని నోట్లో చక్కెర పోయిండే, చాలా మంచి కబురు తీసుకొచ్చింది. అయినా సాంబడు మళ్ళీ అవంతికని తీసుకొచ్చాడు సరే, ఎలా ఒప్పించాడా అని.
ఎలా ఒప్పిస్తే మనకెందుకు మామా, తను వచ్చింది అది చాలు కదా.
అదే ఎందుకు వచ్చిందా అని. అది అక్కాయిని చూడటానికి వచ్చి ఉంటుంది కానీ మనోడిని క్షమించి మళ్ళీ పెళ్లికి ఒప్పుకుంటుందో లేదో తెలదు కదా. ఎట్ మోసం చేసినోడిని క్షమించే అంత గొప్పదా ఆ పిల్ల? ఎక్కడో కొడుతుంది చిన్న, ఎక్కడో కొడుతుంది.